కర్నూలు నగరం ప్రకాష్ నగర్లో గల రోజా దర్గా ఐదు వందల ముప్పై ఐదవ ఉరుసు మహోత్సవం ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుండి మార్చి రెండవ తేదీ వరకు నిర్వహించనున్నట్లు దర్గా పీఠాధిపతి ముతవల్లి సయ్యద్ షా జమాల్ ఉల్లా ఖాద్రి తెలిపారు. రోజా దర్గా సయ్యద్ షా జావేద్ భాష ఖాద్రితో కలిసి ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. హాజరైన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల వసతులు, ఉచిత భోజన వసతి కల్పించినట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సందల్ ముఖద్దస్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది శుక్రవారం రాత్రి ఏడు గంటలకు సజ్జద నషీన్ ఇంటి నుండి బయలుదేరి దర్గా చేరుకుంటుంది. రాత్రి పది గంటలకు హజ్రత్ అల్లామా మౌలానా సయ్యద్ షా అజీజ్ ఉల్లా ఖాద్రీ సాహెబ్ సిరతే ఔలియా బయాన్ ప్రసంగం ఉంటుందన్నారు. మార్చి ఒకటో తేదీ శనివారం రాత్రి పది గంటలకు హైదరాబాద్ ఖవ్వాల్ బృందంచే గొప్ప ఖవ్వాలీ ఏర్పాటు చేసినట్లు చెప్పారు. జియారతే ముషరఫ్ మార్చి రెండున ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు జియారత్ కే ఫాతేహ నిర్వహించనున్నట్లు వారు స్పష్టం చేశారు. కావున భక్తులు ఉరుసులో పాల్గొని బాబా వారి ఆశీస్సులు పొందాలని వారు తెలిపారు.
तो पेपर नहीं पाऊंगा। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। రేపు ఇరవై ఎనిమిది నుంచి రోజా దర్గా గంధం ఉరుసు జియారత్ కే ఫాతిహ జరుగుతాయి. రేపు ఇరవై ఇరవై ఎనిమిది రేపు సాయంత్రం ఏడు గంటల నుంచి పీఠాధిపతి ఇంటి గురి నుంచి సందలు ఆ జులూస్ లెక్క వస్తాయి. రాత్రి ఏడు గంటలు ఎనిమిది గంటలకి దర్గాలో చేరుతారు. ఆ తర్వాత పూజ జరుగుతుంది. ఆ తర్వాత ఇంకా పూజ అయిన తర్వాత అన్నదానాలు జరుగుతాయి. ఆ తర్వాత రాత్రి పది గంటలకి బయాన్ ఉంటుంది. మరుసటి దినము ఒకటే తేదీ ఉరుసు సాయంత్రం చిరాగం జరుగుతుంది. ఆ తర్వాత అన్న అన్నదానాలు జరుగుతాయి. ఆ తర్వాత పూజ జరుగుతాయి. మళ్ళీ పది గంటల నుంచి కవాలి ఉంటుంది. విఐపీస్ కూడా రేపు వస్తారు అందరు.
कौन कौन आ रहे हैं? जरा बोलेंगे नाम वहाँ क्या एक
విఐపీస్ नहीं बोलने सकते, सब सबको देते हमें, అందరికి ఇస్తాం.
हाँ, सबको बोले। हाँ
ఈ పార్టీ లేదు, అందరికి ఇచ్చినాము.
बस।
ఉర్దూ
पढ़िए।
రోజా దర్గా పీఠాధిపతి నేను సయ్యద్ షా దాదా బాషా ఖాద్రి పీఠా పీఠాధిపతి అండ్ ముతవల్లి.
बोलो।
బోల్.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। कल अट्ठाईस फरवरी यानी जुम्मा बरोज़ शाम संदल शरीफ सज्जादा नशीन के घर से जुलूस की शक्ल में बरामद होकर दरगाह शरीफ पहुंचेगा और खुसूसी दुआ, शजरा खानी, फातिहा खानी होगी और उसके बाद हज़रत हैदराबाद के मशहूर मारूफ उस्ताद जामिया निज़ामिया के सीरत औलिया पर बयान होगा। एक मार्च बरोज़ हफ्ता रात बाद मगरिब चिरागा होंगे और रात को दस बजे क़व्वाली का प्रोग्राम होगा और दो मार्च दो मार्च को सुबह ज़ियारत के फातिहा होंगे और सहरी और इफ्तार का माकूल इंतज़ाम रहेगा और ज़ायरीन के लिए खाने का भी इंतज़ाम रहेगा। मैं सैयद जावेद बादशाह क़ादरी अल जिलानी अल इसहाक़ी, जानाशीन बारगाह इसहाक़िया रोज़ा दरगाह शरीफ कर्नूल।
తెలంగాణ, కర్ణాటక, రాయచూరు నుంచి వస్తారు. వాళ్ళకి అందరికీ అన్నదానము, అన్నం అన్నీ ఉంటుంది.
बोलिए तेलुगु में।
ये आपको पाँच सौ तीस और पाँचवा साल चल रहा है।
हम्म।
हर साल शाबान की उनतीस तारीख को संदल होता है हर साल।
हम्म।
हाँ, रमज़ान के एक दिन पहले। हज़रत आपको छः सौ साल हुआ है।
हम्म।
हज़रत बगदाद से डायरेक्ट आए हुए हैं और यहाँ आके यहाँ सब इस्लाम ये फैला के सब ये करते हुए इनका इनका पर्दा हो गया पाँच सौ पैंतीस साल हुआ है इंतकाल हो गया।
हम्म। हम्म।
अब जब से पब्लिक आना जाना, यहाँ हिंदू मुस्लिम सिखाई सब लोग आते हैं यहाँ पे, जात पात का क्या भी नहीं बाबा के पास, सब जने आके सब जने बाबा के दर्शन कर कर ये लेके जाते हैं।